Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీజేపీ ఇటు టీడీపీ జనసేనకి షాక్ ఇచ్చినట్టు చెప్తున్నారు సార్. అంటే టీడీపీ జనసేన రెండు కూడా బీజేపీ ఎప్పుడు పొత్తుతో వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈలోపు బీజేపీ ఒంటరిగా పోటీ చేయడానికి సన్నాహాలు చేస్తుంది అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి దీంట్లో నిజమెంత ఉంది?
బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పొత్తులో ఉంటామా లేదా అనేది ఇప్పటి వరకు కూడా ఓపెన్గా అయితే చెప్పలేదు. ఇప్పటికి కూడా ఓపెన్గానే ఉంది. అంటే కానీ వాళ్ళ యాక్టివిటీస్ చూస్తే మాత్రం ఒంటరిగా పోరుకే సిద్ధమవుతున్నట్టు కనబడుతుంది. సో యాక్చువల్గా నాలుగైదు రోజులకు ముందే పవన్ కళ్యాణ్ ట్వంటీ సిక్స్త్ తర్వాత Pawan kalyan ఢిల్లీ వెళ్తాడు, మోడీతో నడ్డాతో వెళ్తంతా కలువబోతున్నాడు, పొత్తులకు సంబంధించి కొలిక్కి తీసుకొస్తాడు అనేది వినపడింది. కానీ వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఈవెన్ జగన్ కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే మొన్నటి వరకు రామ దీంతో రామాలయం దీంతో ఉన్నారు. దాని తర్వాత మన జార్ఖండ్ పరిణామాలు, తర్వాత పార్లమెంటు సమావేశాలు, వీటిలో బిజీగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇంకా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అయితే ఈ లోపల వీళ్ళేమో ఒక లిస్టు కూడా అనఫిషియల్గా రిలీజ్ చేసేసారు. ఎవరు, జనసేన తెలుగుదేశం వాళ్ళు పదమూడు మందితో. అయితే ఇప్పటికి కూడా Chandrababu వెయిట్ చేస్తున్నాడని చెప్తున్నారు. కానీ బీజేపీ పోకడ చూస్తే ఒంటరిగా వెళ్ళేట్టుగానే మనకు కనబడుతూ ఉంది. సిగ్నల్స్, స్ట్రాంగ్ సిగ్నల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తే దాదాపు ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో సెగ్మెంట్లలో ఇరవై ఐదు బీజేపీ కార్యాలయాలను ఓపెన్ చేశారు. నిన్న కూడా ఆమె ఏలూరులో పురంధేశ్వరి కార్యాలయం ఓపెన్ చేసింది. మొత్తంగా ఇరవై ఐదు కార్యాలయాలను ఓపెన్ చేశారు. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో ముగ్గురితో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఏంటంటే ఆ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి క్యాండిడేట్ల సెలక్షన్ బాధ్యత వాళ్ళకి ఇచ్చారు. త్వరలోనే దరఖాస్తుల స్వీకరణకు డేట్స్ని అనౌన్స్ చేయబోతున్నారు. సో వచ్చిన దరఖాస్తుల్ని ఈ కమిటీ ఏ ఏ నియోజకవర్గంలో వస్తే ఆ నియోజకవర్గంలో దరఖాస్తులను పరిశీలించి దాంట్లో నుంచి కొన్నిటిని సెలెక్ట్ చేసి రాష్ట్ర కమిటీకి పంపిస్తుంది. రాష్ట్ర కమిటీ మళ్ళీ వాటిని సెలెక్ట్ చేసి సెంట్రల్ కమిటీకి పంపిస్తుంది. ఇది ప్రాసెస్ అనమాట. ఇది ఒక పక్క స్టార్ట్ అయింది. రెండో వైపు ఈరోజు పదహైదు ప్రచార రథాలని సిద్ధం చేశారు. అన్నీ కూడా క్యారవాన్స్ అనమాట. క్యారవాన్సే ప్రచార రథాలు పదహైదు మొత్తం సిద్ధం చేశారు. ప్రధానంగా సిని సినిమా వాళ్ళని ప్రచారానికి వాడబోతున్నారని చెప్తున్నారు. కమెడియన్స్, సింగర్స్ వీళ్ళని ఇవి కమ్ ఈ ప్రచార కమిటీకి బాధ్యతలు అనంత శ్రీరామ్కు అప్పగించారు. ఆయన ఆల్రెడీ నాలుగు పాటలను కూడా రెడీ చేశాడు. కమలం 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 ఆ టైప్లో సినిమా పాటలాగా ఉంది. సో అట్లా ఆయన ప్రతి ఆయన ఇందాక మాట్లాడారు. తనేం మాట్లాడారంటే, మేము ముందుగా అయితే పాటలన్నీ కూడా ఒక న్యూట్రల్గా ఉండేట్టుగా బీజేపీని పైకి లేపే విధంగా మాత్రమే ఉంటుంది. ప్రత్యర్థుల మీద విమర్శలు మేము ఆ పాటల్లో చేయట్లేదు. బిగినింగ్లో అలాగ అనుకున్నాం. బిగినింగ్లో మా టీం ప్రధాన కర్తవ్యం ఏంటంటే ప్రజల్ని ఎంటర్టైన్ చేస్తూ, సరదాగా జోకులు చెప్తూ, స్కిట్లు వేస్తూ, ఎంటర్టైన్ చేస్తూ అట్రాక్ట్ చేయడం అనేది ఫస్ట్ మా టార్గెట్. ఆ తర్వాతనే మేము విమర్శలకు వెళ్తాము. సో ఈ ఫస్ట్ ట్రిప్పులో వినోద కార్యక్రమాలే బలంగా ఉంటాయి. రకరకాల స్కిట్లు వేయడం, పాటలు పాడడం, డ్యాన్సులు ఇవి ఇవి ప్రధానంగా ఉంటాయి. ప్రజల్ని రకరకాల పద్ధతులు అట్రాక్ట్ చేయడం, స్థానికంగా ఉండే నృత్య రూపాల్ని, కళారూపాల్ని మేము అడాప్ట్ చేసుకుంటాము అనేది అతను చెప్తున్నాడు. దీనికి సంబంధించి ఇంకా చాలామంది కమెడియన్స్ని, టీవీ ఆర్టిస్ట్ని, జబర్దస్త్ ఆర్టిస్టుల్ని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్తాము అనేది వాళ్ళు, అంటే ప్రజల్ని అట్రాక్ట్ చేయడం కోసం ప్రోగ్రామ్స్ని రూపొందిస్తున్నాం అనేది అతను చెప్పాడు. అంటే ఇది ఒక పక్క జరుగుతుంది. ఇంకొక పక్క రేపు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ సభలు జరగబోతున్నాయని చెప్తున్నారు. అదే టైంలో అనకాపల్లిలో జనసేన సభ ఉంది. మరి ఇక్కడ ఏమన్నా చర్చలు జరుగుతాయా లేదనేది కూడా చూడాలి. ఏదేమైనా బీజేపీ కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీకి క్లియర్గా మనం సింగిల్గా పోటీకి దిగుతాము, దిగడానికి మీరు అన్నీ రెడీ చేసుకోండి, యాత్రలు చేయండి, ప్రజలను అట్రాక్ట్ చేయండి, కమిటీలని స్ట్రాంగ్ చేయండి, ఆఫీసులు ఓపెన్ చేయండి అనేది క్లియర్గా చెప్పినారని చెప్తున్నారు. దానికి సంబంధించి వీళ్ళు వెళ్తున్నారు. అంటే దీంట్లో ఇప్పుడు రకరకాల వాదనలు ముందుకు వస్తున్నాయి. అసలు నిజంగా బీజేపీ ఒంటరికి వెళ్తుందా? ఎందుకంటే ఇప్పటికి కూడా నిన్న కూడా ఆమె పురంధేశ్వరి ఏలూరులో కార్యాలయం ప్రారంభించినప్పుడు ఏం చెప్పిందంటే, మా మేము జనసేనతో పొత్తులో ఉన్నామని చెప్తుంది ఆమె. పొత్తులోనే ఉన్నాము, నేను ఎక్కడికి పోయినా ఆ మధ్య పంచాయతీల మీద నేను కార్యక్రమాలు చేస్తే కూడా జన సైనికులు వచ్చి పార్టిసిపేట్ చేశారు. నేను ఏ జిల్లా విజిట్కి పోయినా లోకల్గా ఉన్న జన సైనిక జన సైనికులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, నన్ను వచ్చి కలుస్తున్నారు అని ఆమె ప్రకటించింది. కానీ ఇప్పుడు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఈ కార్యక్రమాల్లో అంటే ప్రచార రథాలు కానీ ఈ కార్యక్రమాలు ఎక్కడా కూడా జనసేన అఫీషియల్ పార్టిసిపేషన్ అనేది ఎక్కడా లేదు. వీళ్ళు పిలవలేదు, వాళ్ళు రావట్లేదు. అంటే క్లియర్గా బీజేపీ ఒంటరి పోరుకే రెడీ అవుతుంది అనేది చెప్తున్నారు. ఇంకోవైపు అసలు ఎందుకు ఒంటరిగా వెళ్తుంది, తెలుగుదేశంతో ఎందుకు కలవట్లేదు అనుకున్నప్పుడు బీజేపీ నుంచి వస్తున్న సమాధానం ఏంటంటే, తెలుగుదేశం జనసేనతో కలిస్తే మహా అంటే ఒకటో రెండో పార్లమెంట్ సీట్లు వస్తాయి, దానివల్ల పెద్ద ఫరక్ పడదు. ఇప్పుడు ఇండియా వైజ్ చూసుకున్నప్పుడు బీజేపీ స్ట్రాంగ్ అయింది తప్ప వీక్ కాలేదు, గతం కంటే కూడా స్ట్రాంగ్ అయింది. ఈసారి why not four hundred అన్న ఒక నినాదంతో వెళ్తుంది, నాలుగు వందల స్థానాలని సంపాదించాలని. కాంగ్రెస్ వీక్ అయింది యాక్చువల్గా ఇండియా కూటమిలో బ బలహీనతలు ఉన్నాయి. నితీష్ కుమార్ వెళ్ళిపోయాడు, తర్వాత మమతా బెనర్జీ కాంగ్రెస్ నుంచి దూరమైంది. సో ఇలాగ వాళ్ళ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ బలంగా లేదు. వాళ్ళకి నలభై వస్తేనే ఎక్కువ అని సాక్షాత్తు మమతా బెనర్జీ స్టేట్మెంట్ ఇచ్చింది కాంగ్రెస్కి. సో ఈ కాంటెక్స్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఒకటో రెండు సీట్ల కోసం తెలుగుదేశంతో కలిస్తే మనకి జగన్ దూరం అవుతాడు. ఎందుకంటే పార్లమెంట్ సీట్ల కంటే కూడా రాజ్యసభ సీట్లే ఇంపార్టెంట్. రాజ్యసభకు జగన్కి పదకొండు వరకు ఉన్నాయి. ఒకవేళ ఒకటి ఏమన్నా పొరపాటున ఇటు వెళ్ళినా కూడా పది ఉంటాయి. సో రాజ్యసభ జగన్ని ఎందుకు దూరం చేసుకోవాలి? జగన్ నమ్మకమైన మిత్రుడిగా ఉంటున్నాడు. ఈ ఒకటి రెండు సీట్ల కోసం మనం తెలుగుదేశం జనసేనతో పోయి జగన్ని దూరం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎవరు గెలిచినా ఇక్కడ ఇరవై ఐదు ఎంపీ సీట్లు మన అకౌంట్లోనే ఉంటాయి. రేపు తెలుగుదేశం గెలిచినా మనకు మద్దతు ఇస్తారు, జ ఇటు జగన్ గెలిచినా మద్దతు ఉంటుంది ఒకవేళ ఇన్ కేసు అవసరం అయితే. కాబట్టి నిజానికి అవసరం రాదు. ఖచ్చితంగా బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీని అబ్సల్యూట్ మెజారిటీ తెచ్చుకుంటుంది. మిత్రపక్షాల మీద కూడా ఆధారపడాల్సిన అవసరం రాదు. అయినప్పటికీ కూడా ముందు జాగ్రత్తగా మిత్రపక్షాలతో వెళ్తున్నారు. సో ఈ కాంటెక్స్లో జగన్ ఎందుకు మనం దూరం చేసుకోవాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటుపక్క Chandrababu సంబంధించి కూడా రకరకాల అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు తెలుగుదేశంలో ఉన్నాయి. ఎందుకంటే బీజేపీతో చేరడం చాలామంది తెలుగుదేశం నాయకులకి ఇష్టం లేదు. Chandrababu ను అరెస్ట్ చేయించింది బీజేపీ అని కూడా నమ్ముతున్నారు. రెండవది, బీజేపీతో వెళ్తే ముఖ్యంగా రాయలసీమలో చాలా పెద్ద దెబ్బ తగులుతుంది, మైనారిటీలు మనకు దూరం అవుతారు అన్న అభిప్రాయం కూడా ఉంది. ఆ మధ్య చేసిన సర్వే కూడా బీజేపీతో కలిస్తే ఈ కూటమి ఓడిపోతుంది, కలవకపోతే ఈ కూటమి గెలుస్తుంది అనేది కూడా ఒక సర్వే ఇచ్చారు. సో ఈ యాంగిల్లో చూసుకున్నప్పుడు బీజేపీతో వెళ్ళకపోవడమే మంచిదని తెలుగుదేశంలో బలంగా ఉంది. కానీ Chandrababu ఏం ఆలోచిస్తున్నా అంటే ఇక్కడ జగన్ని ఎదుర్కోవడం కష్టం, రేపు పోల్ మేనేజ్మెంట్లో లోకల్ బూత్ స్థాయిలో జగన్ దౌర్జన్యాలు చాలా బలంగా ఉంటాయి. ఎందుకంటే అధికార యంత్రాంగాన్నంతా కూడా జగన్ బలంగా ఉపయోగిస్తాడు. రెండోది, తనకు వాలంటీర్లు కావచ్చు, అక్కడ గృహసారథులు కావచ్చు, లోకల్గా స్ట్రాంగ్ ఫోర్సెస్ ఉన్నాయి, ఊరూరా రౌడీజం చేయగలిగిన ఫోర్స్ ఉంది. దాన్నంతా ఎదుర్కోవాలంటే మనకి కేంద్ర సపోర్ట్ ఉండాలి. కేంద్రం కానీ జగన్ వైపు కానీ టర్న్ తీసుకుంటే మనకి ఇబ్బంది అనేది Chandrababu ఆలోచిస్తున్న ఇదనమాట. కానీ బీజేపీ దానికి సుముఖంగా ఉన్నట్టు కనిపించట్లేదు. సో ఈ పరిస్థితి అన్నీ చూస్తే బీజేపీ ముందుకెళ్ళేట్టుగానే కనబడుతుంది. ఎందుకంటే జగన్ని దూరం చేసుకోవడానికి బీజేపీ రెడీగా లేదు Chandrababu కోసం. రెండోది ఏంటంటే గతంలో Chandrababu నమ్మి మనం నష్టపోయామన్న అభిప్రాయం కూడా బీజేపీకి ఉంది. ఎందుకంటే అతను నమ్మకమైన మిత్రుడిగా లేడు, గతంలో ఉన్నాడు, మళ్ళీ కాంగ్రెస్తో వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇప్పుడు గెలిచిన కాంగ్రెస్తో వెళ్ళడానికి గ్యారంటీ ఏమో ఉంది. కాబట్టి మనం జగన్ నమ్మకంగా మనతో ఉన్నాడు, ప్రతి దానికి మనకు సపోర్ట్ చేస్తున్నాడు, రాజ్యసభలో అన్ని బిల్లులకు అతను మద్దతు ఇచ్చాడు, సో పార్లమెంట్ మిగతా లోక్సభలో కూడా అడగకపోయినా కూడా మద్దతు ఇస్తున్నాడు. కాబట్టి ఎందుకు మనకి ఇబ్బంది ఏముంది జగన్తో? ఇబ్బంది లేనప్పుడు అతన్ని ఎందుకు దూరం చేసుకోవాలి? రేపు రాజ్యసభలో మనకు ఒక పది మంది పోయినట్టే అవుతుంది కదా అనేది బీజేపీ నాయకత్వం ఆలోచిస్తున్నట్టుంది. రెండవది, మనం లాంగ్ టర్మ్లో బీజేపీ స్ట్రెంగ్త్ అవ్వాలంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాండిడేట్లను పెట్టడం ద్వారా నూట డెబ్బై ఐదు మంది నాయకులు ఫ్యూచర్లో మనకి తయా తయారవుతారు, అన్ని చోట్ల మనకి కొంత పెరుగుతుంది అనేది బీజేపీ ఆలోచనగా మనకు కనబడుతుంది.
Okay sir, thank you so much.